Everyone, good afternoon. ఇది ల్యాండ్ రిఫార్మ్స్కి సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అండ్ బిట్ లాంటిదే. ఒకసారి మీరు చూడండి, ఆన్సర్ కూడా నేను చెప్తాను. వ్యవసాయ భూమికి సంబంధించిన అత్యంత కీలకమైనటువంటి రిజిస్టర్ ఏంటి? 1B రిజిస్టరా, 1A రిజిస్టరా, సి 1C రిజిస్టరా, డి 1D రిజిస్టరా? మనకి ల్యాండ్ డాక్యుమెంట్స్కి సంబంధించి చాప్టర్ ఉంది కదా, అది చదివితే మీకు అర్థమైపోతుంది ఏంటి అన్నది. ఇందులో ఆన్సర్ వచ్చి 1B రిజిస్టరే అత్యంత కీలకమైనటువంటి రిజిస్టరు. అదొకటి గుర్తుపెట్టుకోండి, 1B రిజిస్టర్. Okay, అలాగే దీపావళి శుభాకాంక్షలు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మిగతా వీడియోలు కూడా చూడండి. And all the best. Next దీపావళికి మీరు అందరూ జాబ్లో రావాలని కోరుకుంటున్నాను. నాకు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నాను. Thank you.